అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడన ప్రభావంతో మనకు ఈ ఆరు జిల్లాల్లో మనకు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయని, మరి కాసేపట్లో ఈ ఆరు జిల్లాల్లో తీవ్ర వర్షాలు అయితే కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక మరి కాసేపట్లో ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, మనకు ఎన్ని రోజుల పాటు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు వీడియోలు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మిచాంగ్ తుఫాన్ ప్రభావంతోనే ఈ వర్షాలు కురుస్తున్నాయని, అలాగే మనకు అల్పపీడనం కూడా ఏర్పడిందని, ఈ అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే మనకు ఆకాశం మేఘావృతమై ఉందని, మనకు ఈ జిల్లాల్లో ఈ ఆరు జిల్లాల్లో అయితే తీవ్ర వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన నేను క్లియర్గా ప్రూఫ్తో కూడా చూపిస్తాను ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఈ రోజు అనేది. మనకు ఈ విధంగా ఇప్పటికే మిచాంగ్ తుఫానుతో తీవ్ర ప్రభావాన్ని అయితే చూపించింది మన ఆంధ్రప్రదేశ్ పైన. ఇక ఇప్పటికే చాలా నష్టపోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యం మరో మరొకసారి భారీ తుఫాన్ రాబోతుందని, భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చూస్తే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నేడు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా నెల్లూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక ఈ రాయలసీమ జిల్లాల్లో అయితే మనకి ఇప్పటికే ఆకాశం మేఘావృతమై ఉందన్నమాట. ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి జల్లులు అయితే కురుస్తున్నాయి. మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.